Welcome to Rajaneethi. తెలంగాణలో మాజీ మంత్రి ktr మీద కేసు నమోదు చేసేందుకు గవర్నర్ అనుమతి ఇచ్చారు అని చెప్పి వారం క్రితం మనం రాజనీతిలో ఒక వీడియో చేసామండి, మీరు అందరూ చూసే ఉంటారు. తెలంగాణలో ఫార్ములా ఈ కార్ రేస్ జరిగింది రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో. ఈ కార్ రేస్ సందర్భంగా ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేశారు. నలభై ఆరు కోట్ల రూపాయలు అక్రమంగా ఒక ప్రైవేట్ కంపెనీకి చెల్లించారని ఆరోపణలు వచ్చినాయి. ప్రభుత్వం మారిన తర్వాత దీని మీద విచారణ చేయాలన్న డిమాండ్ కూడా వచ్చింది. వచ్చిన సందర్భంలో గవర్నర్ అనుమతి కోరారు. ఈయన ప్రజాప్రతినిధిగా ఉన్నారు కాబట్టి ఈయన మీద కేసు నమోదు చేయాలంటే గవర్నర్ అనుమతి తీసుకోవాలి. మనం మొన్న అనుకున్న ఆ వీడియోలో కూడా చెప్పాను నేను, చంద్రబాబు నాయుడు గారిని అప్పట్లో గవర్నర్ అనుమతి లేకుండానే అరెస్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి అని. కానీ ఈసారి రేవంత్ రెడ్డి గారు పద్ధతిగానే గవర్నర్ అనుమతి తీసుకున్నారు. అనుమతి తీసుకున్న తర్వాత తెలంగాణ అవినీతి నిరోధక శాఖ వాళ్ళు ఈ వ్యవహారం మీద కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఏ వన్గా ktr ఉంటే ఏ టూగా అప్పటి పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ఉన్నారు. ఏ త్రీగా ప్రైవేట్ కంపెనీ సీఈఓ, వీళ్ళు ఎవరైతే డబ్బులు చెల్లించారంటున్నారో ఆ కంపెనీ సీఈఓ బిఎల్ఎన్ రెడ్డి, ఈ ముగ్గురు మీద కేసులు నమోదు చేశారు. సో ఇప్పుడు నేడో రేపో ఎప్పుడో ఆయన విచారణకు పిలుస్తారు. విచారణ తర్వాత అరెస్ట్ అనేది లాంఛనమే, ఎందుకంటే గత కొద్ది రోజులుగా అరెస్ట్ తప్పదన్న వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇది తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా కూడా తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, ప్రపంచంలో ఉన్న తెలుగుదేశం అభిమానులు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు హ్యాపీగా నవ్వుకునే సన్నివేశం కావచ్చు. ఎందుకంటే ఎవరూ మర్చిపోలేదు, చంద్రబాబు నాయుడు గారిని మొన్న సెప్టెంబర్లో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో అరెస్ట్ చేసినప్పుడు, అరెస్ట్ చేసిన తర్వాత రోజు లైఫ్లో ఎప్పుడూ నవ్వుకోలేనంతగా నవ్వుకున్నాను, వరుణ్ గ్రోవర్దో ఎవరిదో స్టాండప్ కామెడీ షో చూశాను అని చెప్పి ఒక ట్వీట్ చేశాడు. కానీ ఆ సందర్భం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సందర్భంలో ఈయన పని కట్టుకుని ట్విట్టర్లో ట్వీట్ పెట్టారనమాట. ఏంటి, Varun Grover show, stand up show, comedy show చూసి తెగ నవ్వుకున్నాను, ఎప్పుడు నవ్వలేదు లైఫ్లో ఇంతగా అని. కానీ అందరూ ఏమని ఫీల్ అయ్యారంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన తర్వాత కావాలనే ఇండైరెక్ట్గా ఆయన మీద కామెంట్ పెట్టారని చెప్పి అందరూ అనుకున్నారు. ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. ktr వైఖరిని నిరసించారు. ఆ తర్వాత ఆందోళనలు జరిగిన సందర్భంలో కూడా ప్రశాంతంగా శాంతియుతంగా హైదరాబాద్లో ఆందోళన చేస్తున్నప్పుడు చంద్రబాబు గారి అరెస్ట్కి నిరసనగా ktr లూజ్ టాక్ చేశారు. చాలా చోట్ల పర్మిషన్లు కూడా ఇవ్వకుండా ఆపారు. సరే, దానికి మా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటది, ఇక రకరకాల పులిహోర కబుర్లని చెప్పారు, అది వేరే విషయం. కానీ ఇవాళ మాత్రం ఇప్పుడు ఆ రోజున ఆ కనీసం అంటే ఆ స్ఫూర్తి ప్రదర్శించలేకపోయాడు. ఒక నాయకుడు అరెస్ట్ అయ్యాడు, అందులోనూ తప్పుడు ఆరోపణలు, అసలు రుజువు చేయలేని ఆరోపణలతో అరెస్ట్ చేసినప్పుడు ఇతను హర్షం ప్రకటించాడు అనమాట. సో ఇప్పుడు కూడా ఇదంతా కూడా తెలుగుదేశం వాళ్ళు సంతోషించాల్సిన సమయం. ఏం పర్లేదు, ktr arrest అయ్యాక హ్యాపీగా మీరు కూడా స్టాండప్ షోలు చూసి, సిటప్ షోలు, స్టాండప్ షోలు అన్నీ చూసుకొని పడి పడి నవ్వుకోవచ్చు.
Like, share and subscribe to Rajaneethi Channel.